మొన్న ఈ ముఖ్యమంత్రి సైకో ముఖ్యమంత్రి అందరి నీవా అంటూ హంగామా చేశాడు చేశాడా లేదా వచ్చా నీళ్లు అయ్యా ముఖ్యమంత్రి మా కుప్పం అంతా కొట్టుకోపోతా ఉంది ఎక్కడ చూసిన నీళ్లే ఉన్నాయి మునకైపోయింది హెలికాప్టర్ పంపించి మమ్మల్ని రక్షించడానికి అవునా కాదా డ్రామాలు ఆడతావా సినిమా సెట్టింగ్లు పెడతావా నీళ్లు ఎక్కడి నుంచి తెచ్చారు గేట్ నీళ్లెత్తారు ఈ నెళ్ళాడు తెల్లవారితో గేట్లు తీసుకొని పోయారు మన తమ్ముళ్ళ ఆ కాలంలో నీళ్లు లేకపోతే నేరుగా పోయి కాలువలో కూర్చొని జగన్ జలగా రా ఇక్కడికి మా గొప్ప నీళ్లు రానేదని నిరసన తెలియజేశారు తెలుగుదేశం తాము సిగ్గుందా నీకు ఇప్పుడు రావడానికి నియోజకవర్గానికి అర్హుతుందా రావడానికి పులువెందులకు నీళ్లు ఇచ్చాను అవునా కాదా ఇదే మీటింగ్ లో వంద సార్లు చెప్పాను తొంభై శాతం అందరినీ నేనే పూర్తి చేశాను ఇక్కడే నీళ్లు తీసుకొచ్చి ఎన్నికల ముందు వీ కోట్లో నీళ్లు రిలీజ్ చేశాను అక్కడి నుంచి కుప్పానికి నీళ్లు తేవాలని దద్దమ్మ చవట్లు మీరు నన్ను గురించి విమర్శిస్తారా ఇప్పుడు చెప్తున్నా నెక్స్ట్ సీజన్ లో కుప్పానికి నీళ్లు తెచ్చే బాధ్యత అందరినీ నీళ్లు వచ్చే బాధ్యత అన్ని చెరువులు నింపే బాధ్యత పాలార్ పూర్తిగా భారించే బాధ్యత ప్రతి ఒక ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం మిత్రపక్షాలు తీసుకుంటాం